దలుచుకుంది ఏంటంటే పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తి అని.
పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తి అని.
పరిశుద్ధాత్మ దేవుడు శక్తి కాదు, ఆయన వ్యక్తి.
Hi, good morning. నేను మాస్టర్ రాజు అండి. బాగున్నారా? అందరికీ నా వందనాలు. మరి ఒక వీడియో నేను చూశాను. వీడియో ఏంటంటే, క్రైస్తవుల్లో కొంచెం పెద్ద పొజిషన్ ఉన్నవారు, బాగా నాలెడ్జ్ ఉన్నవారు, ఆయన కిరణ్ పాల్ ఒకరు, విలియం ఎడ్వర్డ్ విలియం, వీళ్ళిద్దరు ఏం చెప్తున్నారంటే పరిశుద్ధాత్ముడు వ్యక్తి, శక్తి కాదు వ్యక్తి అని చెప్తున్నాడు. అసలు ఏ విధంగా వీళ్ళు వ్యక్తి అని చెప్తున్నారు, ఏ విధంగా అది శక్తి కాదు? వీరు బైబిల్ బాగా చదివిన వ్యక్తులే కానీ వీళ్ళు కూడా తప్పు మాట్లాడుతున్నారని నేను గ్రహించి ఈ వీడియో చేయడం జరిగింది. నా కౌంటర్ మెయిన్ వీళ్ళిద్దరికి. తర్వాత వీళ్ళ వీడియో చూసి చాలామంది కూడా మరి డిబేట్లో చెప్తున్నారు ఏంటంటే పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తి, శక్తి కాదని. సరే, నేను ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను, ఒకసారి వాళ్ళ మాటలు వినండి.
దలుచుకుంది ఏంటంటే పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తి అని.
పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తి అని.
పరిశుద్ధాత్మ దేవుడు శక్తి కాదు, ఆయన వ్యక్తి.
విన్నారా? నేను క్లారిఫై చేస్తాను పరిశుద్ధాత్ముడు ఎవరు, అది టాపిక్ ఈరోజు. పరిశుద్ధాత్ముడు వ్యక్తి శక్తి అని పాయింట్ చూసుకుంటే మీరు ఒకసారి ఆలోచించండి, పరిశుద్ధాత్ముడు ఎవరు? పాత నిబంధనలో పరిశుద్ధాత్ముడి పేరు ఆత్మ, దేవుని ఆత్మ అని ఉంది. అదే కొత్త నిబంధనలో పరిశుద్ధాత్ముడి పేరు పరిశుద్ధాత్ముడని మనకి కనబడుతూ ఉంది. యేసుప్రభు వారు చాలాసార్లు మరి కొత్త నిబంధన అంతా కూడా పరిశుద్ధాత్ముడు ఎవరంటే దేవుని ఆత్మ. అసలు పరిశుద్ధాత్ముడు ఎవరు అని ఫస్ట్ తెలుసుకుంటే యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనంలో దేవుడు ఆత్మస్వరూపై ఉన్నాడు అని మొదటి మాట. కాబట్టి దేవుడు ఏమై ఉన్నాడు? ఆత్మస్వరూపై ఉన్నాడు. కాబట్టి దేవుడు దేవుడు ఆత్మ అంటే దేవుడు దేవుడు ఆత్మ అంటే దేవుడు ఒక ఆత్మ, అదే పరిశుద్ధాత్ముడు. ఈ పరిశుద్ధాత్ముడు అసలు అందుబాటులో ఎలాగొచ్చాడంటే యేసుప్రభు అంటాడు, మిమ్మల్ని అనాథులుగా విడవను, తండ్రి దగ్గరికి నేను వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత యోహాను సువార్త 14వ అధ్యాయంలో అంటాడు, వెళ్ళి నా తండ్రిని వేడుకుందును, ఆయన ఎల్లప్పుడూ మీ దగ్గర ఉండుటకు ఆదరణకర్త అనగా సత్యస్వరూపైన ఆత్మ మీ వద్దకు పంపించును. ఆయనే పరిశుద్ధాత్ముడు. ఓకేనా? అయితే పరిశుద్ధాత్ముడు క్లారిఫై అయింది కదా ఎవరని. ఇంకోటి మీకు చూపెడతాను. 1 కొరింథీయుల 3వ అధ్యాయము 16వ వచనంలో దేవుని ఆత్మ మీలో నివసిస్తుంది, మీరు దేవుని ఆలయమై ఉన్నారు అని మీరు ఎరగరా అని బైబిల్ చెప్తుంది. అంటే ఏంటి అర్థం? దేవుని ఆత్మ నీలో నివసించినప్పుడు నువ్వు దేవుని ఆలయమై ఉన్నావు. పరిశుద్ధాత్ముడు నీలో నివసించినప్పుడు నువ్వు దేవుని ఆలయమై ఉన్నావు అని బైబిల్ చెప్తుంది. సో కాబట్టి ప్రతి మానవుడు హృదయంలో ఏం నివసిస్తుంది? దేవుని ఆత్మ నివసిస్తుంది. కాబట్టి క్లియర్గా మీరు అర్థం చేసుకోవాల్సినవి ఏంటంటే ఆ పరిశుద్ధాత్మకి కొన్ని వరాలు ఉన్నాయి.
అది 1 కొరింథీయుల గ్రంథం 12 అధ్యాయంలో మనకు కనబడుతున్నవి. ఏమని? బోల్డన్ని వరాలు ఉన్నాయి. ఏమని? వాక్యం బోధించే వరము, జ్ఞానం ఇచ్చే వరము కదండి, ప్రవచించే వరము, ఇవన్నీ కూడా మనకు అక్కడ కనబడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఆ వరాలు కూడా పరిశుద్ధాత్మ ద్వారా మానవుడికి కలుగుతూ ఉన్నాయి. అలాగే ఫలాలు ఉన్నాయి పరిశుద్ధాత్మకి. అది ప్రేమ, దీర్ఘశాంతం, సంతోషము. గలతీయుల గ్రంథం 5వ అధ్యాయం 24వ వచనం నుంచి మనకు కనబడుతుంది. సాత్వికము, దీనత్వము, మరి విశ్వాసము, ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ ఫలాలు, వరాలు ఫలాలు కలిగిన పరిశుద్ధాత్ముడు. సో పరిశుద్ధాత్ముడు శక్తి వ్యక్తి ఎలాగవుతాడండి? వ్యక్తి అనేది కాన్సెప్ట్ కరెక్ట్ కాదు, అది శక్తి అనేది కరెక్ట్. ఓకేనా? నేను కొన్ని వచనాలు మీకు చూపెడతాను, ఆయన శక్తి ఎలా ఉంటాడు. అపోస్తుల కార్యం 1వ అధ్యాయము 8వ వచనం ఒకసారి మీరు చదవండి చక్కగా, మీకు అక్కడ కనబడతా ఉంది. ఇక్కడ ఏమని ఉన్నదంటే 8వ వచనం, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదురు. పరిశుద్ధాత్మ వస్తే ఏం జరుగుతుంది? మనకు శక్తి కలుగుతుంది. మీరు యెరూషలేము, యూదా దేశమంతట్లో, భూదిగంతంతట్లో నాకు సాక్షులై ఉందురు. శక్తి కలుగుతుంది, అప్పుడు మీరు సాక్షులై ఉంటారు. శక్తి అని అర్థమైంది కదా, అది వ్యక్తి కాదు. ఓకే, రెండోది, అది శక్తి అని మీకు నేను చాలా దగ్గర చూపెడతాను, ఒక దగ్గర కాదు. పరిశుద్ధాత్మ కార్యాలు చాలా ఎక్కువ ఉంటాయి. అది ఒక రకంగా ఉండదు, అది ఆత్మశక్తి. లూకా సువార్త 1:15లో ఆత్మ నీకు శక్తి అనుగ్రహించును అని రాయబడి ఉంది. అలాగేనా? అపోస్తుల కార్యం 2:24లో ఆత్మ మీకు శక్తి అనుగ్రహించును అని రాయబడి ఉంది. ఇవన్నీ మీరు చదువుకోండి. ఎఫెసీయుల గ్రంథం 3:15లో శక్తి కలిగిన ఆయన ఆత్మ నీకు అనుగ్రహించబడును. 2 తిమోతి గ్రంథము 1:17లో శక్తియు ప్రేమయు బలముయు ఆత్మ మీకు అనుగ్రహించబడి ఉన్నది. ఆశా నిగ్రహం ఆత్మ నీకు అనుగ్రహం. దేవుని ఆత్మ వచ్చినప్పుడు మనకి ఇవన్నీ లక్షణాలు మనలో ఉంటాయి. సంఖ్యాకాండములో దేవుడైన యెహోవా 11వ అధ్యాయం 29వ వచనంలో అంటాడు, నా ఆత్మ మీరు పాలు పంచుకుందురు, అప్పుడు మీరు ప్రవచిస్తురు అని రాయబడి ఉంది. న్యాయాధిపతులు 14:6-17లోను ఆత్మ రాగా ఆయన బలము పొందుకొని ఏం చేశాడు తెలుసా? మరి అక్కడ జంతువుని చంపేశాడు అనమాట సంసోను. 15 సంఖ్యాకాండం న్యాయాధిపతులు 15 అధ్యాయం 14 వచనంలో సంసోన్ మీద ఆత్మశక్తి రాగా ఆ తాడులను తెంపేసినట్లు ఉన్నది.
శక్తి వస్తే కదండి బలం పుంజుకునే కార్యాలు జరుగుతాయి. మరి కాబట్టి దేవుడి శక్తి అది, దేవుడు శక్తి. కాబట్టి యేసుప్రభు వెళ్ళిపోతుంటే ఆమె ఒక స్త్రీ ముట్టుకున్నప్పుడు ఆయనలోని ప్రభావం బయటకు వచ్చిందంటే ఆ శక్తి బయటకు వచ్చింది. శక్తి అండి అది పరిశుద్ధాత్ముడు, అది ఒక అభిషేకం. దావీదు మీద దేవుడు ఆత్మ బలంగా దిగిందని రాయబడింది. అప్పుడు ఆయన వెళ్ళిపోయి ఎక్కడో వెళ్ళి దాగున్నాడట, అంటే ఏదో పని చేస్తున్నాడు. అలాగే సమూయేలు గ్రంథం 10వ అధ్యాయం 1 సమూయేలు గ్రంథం 10:6లోను పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు కొత్త మనసు అనుగ్రహించబడ్డదట సమూయేలుకి. అసలు యెషయా గ్రంథము 11వ అధ్యాయం 2వ వచనములో పరిశుద్ధాత్ముడు బలమగల ఆత్మ అని రాయబడి ఉంది. చదువుకోండి, బైబిల్ చదువుకోండి, మీరందరూ చాలా దిగ్గజాలు కదా, బైబిల్ బాగా తెలుసు కదా. యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయం 12వ వచనం, ఆత్మ ప్రేరేపింపగా, ఆత్మ ప్రేరేపించక ఆత్మ ఎత్తుకొని వెళ్ళిందట యెహెజ్కేలుకి. పరిశుద్ధాత్ముడు ఎత్తుకొని వెళ్ళాడట. అంటే ఆయన మనిషా లేకపోతే శక్తి? మన ఆత్మ ఎక్కడికో వెళ్ళిందంటే మనం వెళ్ళిపోలేం. మన ఆత్మ వెళ్తే మనం ఆటోమేటిక్గా వెళ్ళిపోతాం అక్కడికి. మన ఆత్మని దేవుడు లాక్కెళ్ళాడండి ఎక్కడికైనా, మనం ఆటోమేటిక్ మనం అక్కడికి వెళ్ళిపోతాం. అక్కడికి ఎలాగొచ్చాము? దేవుని ఆత్మ ద్వారా, ప్రేరేపణ ద్వారా వచ్చాం, ఆత్మశక్తి. నెక్స్ట్ జోయెల్ గ్రంథం 2వ అధ్యాయం 29వ వచనంలో అంత్య దినములో నా ఆత్మని కుమ్మరిస్తాను అని అన్నాడు దేవుడు. సకల జనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తానని చెప్పాడు. కానీ నేను ఆ వ్యక్తి, ఒక వ్యక్తిని కుమ్మరిస్తానని చెప్పాడు. వ్యక్తిని కుమ్మరిస్తే అందరిలో ఎలాగొచ్చేస్తాడు చెప్పండి? ఆత్మ కాబట్టి అందరిలో వచ్చేస్తాడు. బైబిల్ బాగా చదవండి, భావాన్ని అర్థం చేసుకోండి. ఇంకా మత్తయి సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో పరిశుద్ధాత్ముడు పావురం ఆకారములో దిగెను. అయితే పరిశుద్ధాత్ముడు పావురం అవ్వాలి, అలాగైతే వ్యక్తి ఎలాగవుతాడు? ఆ ఆకారంలో దిగాడు యేసు ప్రభు మీద. ఈ నా ప్రియ కుమారుడు అని ఆకాశం నుంచి సౌండ్ వచ్చింది కదా. అది మత్తయి సువార్త 12:38లో ఆత్మ వలన నేను దెయ్యములు వెళ్ళగొట్టుచున్నాను. 28లో ఆత్మ వల్ల నేను దెయ్యములు వెళ్ళగొట్టుచున్నాను అని యేసుప్రభు అంటాడు. పరిశుద్ధాత్మ వచ్చినట్టు దెయ్యాలను వెళ్ళగొడతారు, స్వస్థతలు జరుగుతాయి, ప్రవచనాలు చేస్తారు, జ్ఞానవాక్యం బోధిస్తారు. పరిశుద్ధాత్మ వస్తేనే ఈ కార్యాలన్నీ జరుగుతావని ఎప్పుడు మీరు మర్చిపోవద్దు. ఓకేనా సుమా? మీకు అర్థమైందా? ఆది కాండములో 1వ అధ్యాయం 2వ వచనంలో జలములపై దేవుని ఆత్మ అల్లాడుచున్నది. అంటే జలములపై ఒక వ్యక్తి అల్లాడుచున్నాడా? దేవుడు ఆత్మ అల్లాడుచున్నదా? వ్యక్తి కాదు, అది శక్తి. దేవుని ఆత్మ అల్లాడుచున్నది. అది ఎక్కడికైనా వెళ్తుంది, ఎప్పటికైనా, అది ఎటు నుంచి వచ్చి ఎటు పోవును ఎవరికి దాన్ని యోహాను సువార్త 3వ అధ్యాయంలో యేసు ప్రభు చెప్పాడు. బాగా తెలుసుకోండి, ఆత్మ గురించి చెప్తున్నాను. ఆది కాండం 6వ అధ్యాయం 3వ వచనంలో దేవుని ఆత్మ నరులతో ఎప్పుడు వాదిగించదు అన్న. దేవుని ఆత్మ నా ఆత్మ, నా ఆత్మ అని యెహోవా చెప్పాడు. నా ఆత్మ నరులతో వాదిగించదు, ఎప్పుడు వాదిగించదు అని చెప్తున్నాడు. ఆది కాండం 41:38లో మరి యోసేపు దేవుని ఆత్మ గలవాడు అట. అంటే యోసేపులో దేవుని ఆత్మ వచ్చింది. సో కాబట్టి మీరు జాగ్రత్తగా మీరు చదివి తెలుసుకోండి, ఓకేనా? న్యాయాధిపతులు 15:14లో ఆత్మ రాగా ఆయన ఏం చేశాడు తెలుసా? ఆయన తాళ్లను తెంపేస్తాడు. న్యాయాధిపతులు 14:6లోను ఆత్మ రాగా ఆయన ఒక జంతువుని, సింహాన్ని చంపేసినట్లు చూస్తాను. కాబట్టి సమూయేలు గ్రంథము 1 సమూయేలు 10:6లోను ఆత్మరాగా ఆయన ప్రవచించినట్లు మరి ప్రవచనం. మరి అన్న యెహెజ్కేలు గ్రంథం 36:27లోను నేను నా ఆత్మ ఉన్నప్పుడు నా న్యాయవిధులు మీరు గైకొన్నట్లు నేను చేస్తాను. తర్వాత దేవుని ఆత్మ నీలో నివసిస్తుంది, మీరు దేవుని ఆలయమై ఉన్నారు, మీకు ఎరగరా? దేవుని ఆత్మ మనలో నివసించే మనం దేవుని ఆలయమై ఉంటాము. కాబట్టి దేవుని శక్తి మీరు పొందుకొని యెరూషలేము యూదా వరకు మీరు సాక్షులై ఉందరు అని చెప్పి ఇప్పుడు చెప్పండి, ఆయన వ్యక్తి శక్తి? అయితే ఈ విధంగా చూస్తే విలియం ఎడ్వర్డ్ తప్పు చెప్పారు, కిరణ్ పాల్కి అండర్స్టాండింగ్ లేదు, ఆయన వ్యక్తి కాదు. వీళ్ళందరూ వ్యక్తి అని ఎందుకు చెప్తున్నారు కూడా చెప్తాను. ఆయన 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 రాయబడి ఉంది కాబట్టి ఆయన వ్యక్తి అని చెప్తున్నారు. అది రాతలో అలా రాశారు తప్ప మరి అక్కడ ఆయన అని రాకపోతే మరి ఏమని రాస్తాం చెప్పండి. కాబట్టి అది వ్యక్తిలా కనబడుతున్నారు కానీ వ్యక్తి కాదు. దేవుడు, దేవుని ఆత్మ, నేను నా ఆత్మ. ఇప్పుడు నేను వ్యక్తి, అదో వ్యక్తి ఎలాగవుతుంది? అవదు కదా. నేను నా ఆత్మ, నేను నా ఆత్మ ఒకటే. ఆ దేవుడు, దేవుడు ఆత్మ ఒకటే. ఆయన దేవుడు, ఈయన దేవుడు. ఈ దేవుని ఆత్మకు పుట్టినవాడు యేసుక్రీస్తు కాబట్టి ఆయన కూడా దేవుడే. ఈ ముగ్గురు దేవుడు. అర్థమైందా కాన్సెప్ట్? అది ఈ వ్యక్తి కాదండి, అది శక్తి. ఆ శక్తి ఎలాంటిదంటే ఇక ఈ శక్తితోనే దయ్యాలను వెళ్ళగొట్టాడు యేసుప్రభు. ఈ శక్తితోనే సమస్త కార్యాలు ఈ లోకంలో జరుగుతున్నవని జెకర్యా గ్రంథం 4:4 ఏమని సమస్త కార్యములు నా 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 ఆత్మతో జరిగించుచున్నానని దేవుడైన యెహోవా చెప్పాడు. కాబట్టి ఆత్మ ఒక శక్తి, అదొక వ్యక్తి కాదు. వ్యక్తి అనడానికి ఒక కారణం ఉంది. ఎట్లా అంటే దేవుడు, దేవుడు ఆత్మ. ఆత్మ తాలూకా వ్యక్తిత్వం ఎక్కడ ఉందండి? దేవుడిలో ఉంది. ఈయన వ్యక్తిత్వం దేవుడిలో ఉంది. ఈయన శక్తి అయి ఉన్నాడు, అది వ్యక్తిత్వం దేవుడిలో ఉంది. యేసు ప్రభుకు స్త్రీ ముట్టుకుంటే ఆయన ప్రభావం బయటికి వెళ్ళినప్పుడు నాలో నుంచి ఏదో ప్రభావం వెళ్ళింది, నన్ను ఎవరు ముట్టుకున్నారని అడుగుతాడు. అంటే దేవుని శక్తి బయటకు వచ్చింది అనమాట. బైబిల్ అంతా దేవుని ఆత్మ శక్తి గురించి మాట్లాడుతుంది, ఆత్మ ఖడ్గం గురించి మాట్లాడుతుంది, ఆత్మ అగ్ని జ్వాలల గురించి మాట్లాడుతుంది. ఆత్మశక్తి అనుగ్రహించగా వారు అన్ని భాషల్లో మాట్లాడేది. అది అపొస్తలుల కార్యం 1వ అధ్యాయంలో ఉంది కదా. తండ్రి యేసుప్రభు అంటే నా తండ్రి దగ్గరికి వెళ్ళి మీకు ఆత్మను అనుగ్రహించమని నేను వేడుకుంటాను, వాగ్దానం పొందిన వారికి, శక్తి పొందుకున్న వరకు యెరూషలేం విడిచి వెళ్ళకండి అని.
అపోస్తల కార్యం 1వ అధ్యాయం 8వ వచనం. కాబట్టి ప్రేక్షకులారా, మీరు బాగా గమనించాలి, ప్రతి క్రైస్తవుడు గమనించాలి, పరిశుద్ధాత్ముడు శక్తి. ఏమి శక్తి అని? దేవుని శక్తి. పరిశుద్ధాత్ముడు కూడా దేవుడే. ఏమాత్రం మీరు డౌట్ పడకండి, పరిశుద్ధాత్ముడు దేవుడు కాడు, యేసు ప్రభు దేవుడు కారు అని ఎప్పుడు అనకండి. యేసు మరి అనకండి. దేవుడు దేవుడు ఆత్మ వేరే కాదండి, దేవుడు దేవుడు మాట వేరే కాదు. యేసుక్రీస్తు దేవుని మాట అయి ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు దేవుని ఆత్మ అయి ఉన్నాడు. కాబట్టి ఇరువురు కూడా దేవుని నుంచి వచ్చిన వారే, కాబట్టి వారు దేవుడు. సో ఎవరైతే యేసుప్రభు దేవుడు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు కాదు, వాళ్ళందరూ సైతాను. జాగ్రత్త, వాళ్ళ మాట ఎప్పుడు మీరు వినకండి. మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి క్రైస్తవులు. ఇప్పుడు వాళ్ళిద్దరు చెప్పిన మాట కూడా మీరు అర్థం చేసుకోండి, అది వ్యక్తి కాదు. పరిశుద్ధాత్మ యొక్క వ్యక్తిత్వం దేవుళ్ళో ఉంది, that's all. అంతేగాని ఆయన సపరేట్గా ఒక వ్యక్తి కాదు. అర్థమైందా? యేసు ప్రభు కూడా ఆయన ఉనికి కూడా దేవుళ్ళో ఉంది, కానీ ఆయన సపరేట్ ఏమి కాదు. అది కొద్దిగా అర్థం చేసుకోవడానికి మీకు కష్టంగా ఉంటుందిలే. ఆయన శరీరధారిగా వచ్చాడు కాబట్టి కుమారుడు అని పిలువబడ్డాడు. శరీరధారి రాకముందు ఆయన దేవుళ్ళో ఉన్న ఆయన వాక్ అయి ఉన్నాడు. అందుకే అంటాడు, ఆది అందు దేవుని వద్ద ఉన్నాను, నేను దేవుని వాక్ అయి ఉన్నాను, వాక్యమే దేవుడై ఉన్నాడు. ఎలాగా? యేసుక్రీస్తు మరియా గర్భంలో రాకముందు దేవునిలో ఉన్నవాడు, దేవుని నోట్లో ఉన్న వాక్యమై ఉన్నాడు. అందుకే యేసుక్రీస్తుకి వాక్యమని సామెతల గ్రంథం 8వ అధ్యాయం 22వ వచనం జ్ఞానము ఘోషిస్తుంది అని అంటున్నారు, కానీ అది యేసుక్రీస్తే. అసలు జ్ఞానము మర్మము యేసుక్రీస్తే ఉన్నాడు. సమస్తం యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ద్వారా ఆయన అదృశ్య దేవుని స్వరూపమై ఉన్నాడు. ఆయన సమస్తం ఆయన ద్వారా సృజింపబడిన 1 యోహాను 3వ అధ్యాయంలో ఉన్నది, 3వ వచనంలో ఉన్నది. అలాగే 1 కొరింథీ గ్రంథము 1:16లో అదృశ్య దేవుని స్వరూపమైన యేసుక్రీస్తు. నేను ఈరోజు ఆత్మ కోసమనే చెప్తున్నాను. ఈ ఆత్మ నా దీన సేవకుడు నేను నా ఆత్మ ఉంచి ఉన్నాను, క్రీస్తులో తన ఆత్మ ఉంచారు. అందుకే లూకా సువార్తలో యెషయా గ్రంథం 4వ అధ్యాయంలో ఒక ప్రవచనం నెరవేర్చిన, ఆయన ఆత్మ నా మీద ఉన్నది, ప్రభు దీనులకు సువార్త ప్రకటించుటకు నన్ను పంపించెను. ఆ పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తులో ఉంది. ఆయన వెళ్ళినప్పుడు ఆ పరిశుద్ధాత్ముడే మనల మీద పంపించి మనము కూడా ఆయనలాగా సేవ చేయడానికి మన సిద్ధపరచనేసి. పరిశుద్ధాత్ముడు ఒక శక్తి, ఆయన వ్యక్తి కాదు. ఇంకొక మాట, పరిశుద్ధాత్ముడు వచ్చి పాపము గురించి, నీతిని గురించి, మరి తీర్పు గురించి ఒప్పచెప్తాడని రాయబడింది యోహాను సువార్త 16వ అధ్యాయంలో కదా. మరి వ్యక్తి అయితే ఇవన్నీ అప్పచెప్తాడా? పరిశుద్ధాత్ముడు అయితే అందరిలోకి వెళ్ళి అందరికీ అప్పచెప్పేది. నేను వెళ్ళిపోవటం మంచిది, నేను వెళ్ళింది ఆయన రాడు. ఆయన రాడు అంటే మనిషి అనుకున్నారు, ఆయన మనిషి కాదు, పరిశుద్ధాత్ముడు ఆత్మ రాడు. ఆత్మ వచ్చినప్పుడు తీర్పు గురించి, నీకు తీర్పు గురించి, ఇంకేంటది పాపం గురించి, మరి నీతి గురించి ఆయన మీకు ఒప్పజెప్పును. యోహాను సువార్త 16వ అధ్యాయము వచనం కూడా చెప్తాను చూడండి. 16వ అధ్యాయము 8వ వచనం, 8, 9 వచనాలు చదవండి. ఓకేనా? ఆయన మీకు అప్పచెప్పును, ఆయన మీకు సర్వసత్యములో నడిపించును. పరిశుద్ధాత్ముడు సర్వసత్యము. ఆయన ఒక శక్తి, ఆయన నిన్ను నడిపించే ప్రేరేపణ శక్తి అయి ఉన్నాడు. మానవులను నడిపించేదే పరిశుద్ధాత్ముడు. సర్వసత్యములోకి నీకు నడిపిస్తాడు. అర్థమైందా? ఓకే, ఇప్పటికి మీకు క్లారిఫై అయిపోయి ఉంటుంది అనుకుంటాను. వ్యక్తి కాదు. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, ముస్లిమ్స్ అయితే ఏమంటారు, ఈ పరిశుద్ధాత్ముడట మొహమ్మద్ అని చెప్తారు. ఎందుకండి అంత తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తారు వాళ్ళు? అటు నమ్మకండి. కొద్దిమంది ఈ పరిశుద్ధాత్ముడు గ్యాబ్రియల్ అని అంటారు తెలియని వారు, దానికి కూడా మీరు నమ్మకండి. పరిశుద్ధాత్ముడు దేవుని ఆత్మ, అది శక్తి అయి ఉన్నది. సమస్త మానవాల్ని నడిపించి సమస్త మానవాల్ని పరలోకానికి తీసుకెళ్లి పరిశుద్ధాత్ముడు సంఘం మీద అధిపతి అయి ఉన్నాడు. సంఘం కట్టివాడు పరిశుద్ధాత్మ, పరలోకం తీసుకెళ్ళేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈరోజు ఆ పరిశుద్ధాత్మ అభిషేకం లేకపోతే మనం దేనికి పనికిరాము, మనం క్రైస్తవులు కూడా కాము. పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడట కొత్త మనసు అనుగ్రహిస్తాడని రాయబడి ఉన్నది కదా. ఇందాక మీకు నేను చెప్పాను చూడండి, యెహెజ్కేలు గ్రంథం 3వ అధ్యాయంలో, యెహెజ్కేలు గ్రంథం చూడండి, 36వ వచనము 27వ వచనం, నేను ఆత్మ ఉంచి ఉన్నాను, ఆయన నీకు నడిపిస్తాడు అని రాయబడి ఉంది. ఆయన దేవుడు ఆత్మ వచ్చినప్పుడు 1 సమూయేలు గ్రంథం 10 అధ్యాయం 16వ వచనం కొత్త మనసు ఇస్తాడు. అదే యెహెజ్కేలు గ్రంథం 36లోను 36:27లోను కొత్త నూతన హృదయం ఇస్తాడని రాయబడింది. సో పరిశుద్ధాత్మ కార్యాలు చాలా ఎక్కువ ఉన్నవి. God bless you. I think ఈ వీడియో మీకు బాగా ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటాను. నా పేరు మాస్టర్ రాజు అండి. నా అనాలైసిస్ కరెక్ట్ అయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి. తప్పు అయితే మీరు కామెంట్ పెట్టండి. వీలైతే మీరు డిబేట్కి వస్తామంటే రండి. 8309827562. Thank you very much. Signing off, your Master Raju.